Andhra Telangana లో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ Tirumal I A S institute.
Welcome to Suman T V. రుణమాఫీ పైన ఇంకా చాలామంది రైతుల్లో ఆందోళన కనిపిస్తుంది. ఇక్కడ మా ఇమేజ్ చూస్తే మీకు స్పష్టంగా అర్థమవుతుంది. చాలామంది రైతుల పరిస్థితి ఇట్లనే ఉంది. కావాలని చేపించిన ఈ ఇమేజు. రుణమాఫీ రెండు లక్షలు పైన, అంటే రెండు లక్షల కంటే ఎక్కువ రుణం తీసుకున్న, అప్పు తీసుకున్న, బ్యాంకు లోన్ తీసుకున్న వాళ్ళ సంగతి ఏంది? గవర్నమెంట్ ఏమో స్పందిస్తలేదు, ప్రతిపక్షం ఏమో రుణమాఫీ చేయలేదు, రుణమాఫీ చేయలేదు, రుణమాఫీ చేయలేదని రోజుకో ఊళ్ళ డంకా మోగిస్తుంది, ప్రచారం చేస్తుంది. రైతుల్లో కూడా ఈ ఆందోళన రోజు కింద పెరిగిపోతుంది. గవర్నమెంట్ దీనిపైన స్పష్టత ఇస్తుందా ఇవ్వదా అనేది కూడా రైతుల్లో నుంచి వినిపిస్తున్న అతిపెద్ద ప్రశ్న. ఎందుకంటే మూడు విడతలు రుణమాఫీ చేసింది గవర్నమెంట్. మూడు విడతల్లో దాదాపు పదిహేడు లక్షల మూడు విడతల్లో ఇరవై రెండు లక్షల మంది రైతులకి రుణమాఫీ అయింది. ఇది అఫీషియల్ లెక్కనే. ఇరవై రెండు లక్షల మంది రైతులకి రుణమాఫీ అయింది. దాదాపు పదిహేడు వేల తొమ్మిది వందల అరవై మూడు కోట్లు బ్యాంకుల్లో డబ్బులు జమ చేశారు, అందరు తీసుకున్నారు కూడా. పదిహేడు పదిహేడు లక్షల పదిహేడు వేల తొమ్మిది వందల అరవై మూడు కోట్ల వరకు దాదాపు బ్యాంకుల్లో డబ్బులు వేసిరు. లక్ష రెండు లక్షల లోపు బ్యాంకుల లోన్ ఎవరికైతుందో వాళ్ళందరూ బెనిఫిట్ అయ్యారు, ఆల్మోస్ట్ ఆల్ బెనిఫిట్ అయ్యారు. ఎప్పటి నుంచి? రెండు వేల పద్దెనిమిది రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ డిసెంబర్ పన్నెండో తారీఖు నుంచి రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ డిసెంబర్ తొమ్మిది తారీఖు వరకు ఎవరికైతే బ్యాంకుల్లో కొత్త లోన్లు తీసుకున్నారో, పాత లోన్లు రెన్యువల్ చేసిరో వాళ్ళకి రుణమాఫీ అయితే అయ్యింది. ఏదైతే గవర్నమెంట్ చెప్పిందో ఈ ఐదు సంవత్సరాల నడుమ కరెక్ట్గా ఎవరైతే బ్యాంకులో పాత లోన్ ఉన్నప్పటికీ రెండు వేల పద్దెనిమిది ముందు కేసీఆర్ గవర్నమెంట్లో లోన్ తీసుకొని రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ పన్నెండు తర్వాత రెన్యువల్ చేసిన వాళ్ళకి కూడా రుణమాఫీ ఇచ్చారు. ఎన్పిఏ అయిన అకౌంట్లకు మాత్రం రుణమాఫీ ఇవ్వలే, ఇవ్వమని చెప్పేసింది గవర్నమెంట్ అప్పుడే చాలా స్పష్టంగా చెప్పేసింది. ఇందులో దాదాపు ఇరవై రెండు లక్షల మంది రైతులు బెనిఫిట్ అయ్యారు. అయితే రెండు లక్షలు దాటిన తర్వాత రైతుల పరిస్థితి కొంచెం అగమ్య గోచరంగానే ఉంది. రెండు లక్షల రెండు లక్షలు అనుకోండి, రెండు లక్షల ఒక్క రూపాయి అనుకోండి రుణమాఫీ, వీళ్ళకి రుణమాఫీ కాలేదు. కానీ గవర్నమెంట్ ఏం చెప్పిందంటే రెండు లక్షలకు పైన బ్యాంకులో లోను లోను ఉన్న వాళ్ళకి కూడా రుణమాఫీ ఇస్తామని చెప్పింది గవర్నమెంట్. ఉదాహరణకి రెండు లక్షల ఇరవై వేలు ఉందనుకోండి బ్యాంకులో, రెండు లక్షల ఇరవై వేలు బ్యాంక్ లోన్ ఉందనుకోండి, వీళ్ళకి ఏం చేస్తామని చెప్పింది గవర్నమెంట్ అంటే ఈ ఇరవై వేల రూపాయలు మీరు కట్టుకోరు ఫస్ట్. ఈ ఇరవై వేల రూపాయలు మీరు కడితే మీరు కట్టుకుంటే ఈ రెండు లక్షల రూపాయలు మేము మాఫీ చేస్తామని చెప్పింది. అర్థమైంది కదా? రెండు లక్షల ఇరవై వేలు అయిందనుకోండి బ్యాంకులో మిత్తితో కలిపి అంత కలిపి అసలు మిత్తి కలిపి రెండు లక్షల ఇరవై వేలు అయితే ఆ ఇరవై వేలు మీరు కట్టుకోండి, ఆ మిగతా రెండు లక్షలు మేము తీసేస్తామని చెప్పింది. అయితే మూడో విడత వరకు ఏం చేసింది? ఫస్ట్ విడత లక్ష రూపాయలు ఇచ్చింది, రెండో విడత లక్ష యాభై వేలు ఇచ్చింది, మూడో విడత రెండు లక్షల యాభై వరకు ఉన్న వాళ్ళకి ఇచ్చింది.
నాలుగో విడతలో ఈ రెండు లక్షలకు పైన ఉన్న వాళ్ళకి మేము రుణమాఫీ చేస్తామని గవర్నమెంట్ హామీ ఇచ్చింది. కానీ ఇంతవరకు అది ఎక్కడికి వచ్చిందో అర్థం కాలేదని చెప్తుంది. మొన్న నేను ఒక వీడియో చేసిన, దసరాకి రుణమాఫీ పండగ కూడా చేయాలని గవర్నమెంట్ నిర్ణయించినట్టుగా తెలుస్తోంది. దసరా నాటికి, వచ్చే దసరా పండుగ నాటికి నాలుగు వేల నాలుగు లక్షల ఇరవై ఐదు వేల మంది రైతులకు, నాలుగు లక్షల ఇరవై ఎనిమిది వేల రైతు ఇరవై ఐదు వేల మంది రైతులకి రుణమాఫీ చేస్తామని గవర్నమెంట్ చెప్తుంది. అందులో ఈ రెండు లక్షల రుణ అప్పు బ్యాంకులో రెండు లక్షలు దాటిన వాళ్ళు కూడా ఉంటారని చెప్తుంది గవర్నమెంట్. ఇందులో ఎవరెవరు ఉంటారంటే రెండు లక్షల కంటే ఎక్కువ బ్యాంకులో లోన్ ఉండి, ఉదాహరణకి రెండు లక్షల ఇరవై వేలు, ఇంతకుముందు లెక్క చెప్పినా కానీ నేను రెండు లక్షల ఇరవై వేలు ఉందనుకోండి, ఇరవై వేలు కట్టుకుంటే రెండు లక్షల రుణమాఫీ చేస్తారు. రెండు లక్షల యాభై వేలు ఉందనుకోండి, యాభై వేలు కట్టుకుంటే రెండు లక్షల రుణమాఫీ చేస్తారు. రెండు లక్షల నలభై వేలు ఉందనుకోండి, ఆ నలభై వేలు మీదంగా ఉన్న నలభై వేలు కట్టుకుంటే రెండు లక్షల రుణమాఫీ చేస్తారు. వాళ్ళతో పాటు గతంలో వాళ్ళతో పాటు ఇంకెవరు ఉంటారంటే ఇలా బ్యాంక్ అకౌంట్లలో డీటెయిల్స్ సరిగా లేని వారు, అకౌంట్లో బ్యాంక్ అకౌంట్లో డీటెయిల్స్ వివరాలు సరిగ్గా లేని వాళ్ళు. రెండోది వచ్చేసి ఫ్యామిలీ ఫ్యామిలీ గ్రూపింగ్ క్లా ఫ్యామిలీ గ్రూపింగ్ లేని వాళ్ళు, ఫ్యామిలీ పైన స్పష్టత లేని వాళ్ళు, ఫ్యామిలీ ఇష్యూస్ ఉన్న వాళ్ళు అనుకోండి, ఫ్యామిలీ సమస్యలు ఉన్నవాళ్ళు, కుటుంబ సమస్యలు. ఎందుకంటే భార్య పేరు మీద లక్ష ఉండొచ్చు, కొడుకు పేరు మీద ఇరవై యాభై వేలు ఉండొచ్చు, భర్త పేరు మీద ఇంకో యాభై వేలు ఉండొచ్చు. వీళ్ళంతా ఒకటే ఫ్యామిలీ. అంటే రేషన్ కార్డుని ఒక యూనిట్ కింద తీసుకున్నారు కదా, రేషన్ కార్డుని ఒక యూనిట్ కింద తీసుకున్నారు కాబట్టి ఒక రేషన్ కార్డుకి ఒక రేషన్ కార్డుకి రెండు లక్షలే ఇస్తారు రుణమాఫీ. ఒక రేషన్ కార్డుకి రెండు లక్షలు ఇచ్చినప్పుడు ఏం జరుగుతుంది? ఆ రేషన్ కార్డులో నలుగురు ఉన్నారు అనుకోండి, నలుగురు పేరు మీద భూమి ఉందనుకోండి, అది ఆ అప్పు రెండు లక్షలు మించిపోయింది అనుకోండి, అది ఆగిపోయి ఉంటుంది. సో ఆ ఫ్యామిలీ గ్రూపింగ్ కూడా చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఫ్యామిలీ గ్రూపింగ్ చేసి గ్రూపింగ్ వ్యవహారం నడుస్తున్నట్టు తెలుస్తుంది. ఈ ఈ నెలాఖరికి దాదాపు నాలుగు లక్షల పదహారు వేల మందికో నాలుగు లక్షల యాభై వేల మంది ఫ్యామిలీస్ గ్రూపింగ్ అయిపోద్దని చెప్పేసి గవర్నమెంట్ అంచనా వేస్తోంది. నాలుగు వేల రెండు వందల యాభై కోట్ల వరకు ఈసారి రుణమాఫీకి డబ్బులు మంజూరు ఖర్చు అవుతాయని చెప్పేసి గవర్నమెంట్ అంచనా వేస్తున్నట్టు తెలుస్తుంది. సో ఈ ఇందులో ఎవరుంటారు? బ్యాంకు అకౌంట్ వివరాలు సరిగా లేని వాళ్ళు వివరాలు సరిగా చూసినప్పుడు ఏఈఓలని దగ్గరికి వెళ్ళి, ఆల్రెడీ ఏఈఓల దగ్గరికి వెళ్ళి మీ వివరాలు చెప్ప మీ ఫిర్యాదులు చేయమని చెప్పారు. దాంతోపాటు రుణమాఫీ యాప్ క్రియేట్ చేసి మీ ఇళ్లలోకి వచ్చి అగ్రికల్చర్ అధికారులు వివరాలు సేకరిస్తున్నారు. మీకు మీ మీ ఆధార్ కార్డులలో నెంబర్లు తేడా ఉన్నవాళ్ళు. మూడో వాళ్ళు ఎవరు ఉంటారు? ఆధార్ కార్డులలో తప్పులు పడ్డ వాళ్ళు, ఆధార్ కార్డు నెంబర్ తప్పులు పడుతుంది కదా, ఆధార్ కార్డు నెంబర్ తప్పులు ఉన్నాయి కొన్ని. చాలామంది ఆధార్ కార్డులు తప్పిచ్చిన నెంబర్లు మీ మీరు ఒకసారి చెక్ చేసుకోరు. మీ ఫోన్ నెంబరు, ఆధార్ కార్డు వేరే వేరే ఖాతాలు కూడా అటాచ్ అయి ఉంటాయి. అది బ్యాంకులో జరగవచ్చు, తప్పు లేకపోతే మీరు ఇస్తప్పుడే తప్పియవచ్చు. ఇట్లాంటి వాళ్ళ ఇట్లా ఇంకోటి ఇంకో సమస్య కూడా ఉంది. ఇదేంటంటే కుటుంబాలు విడిపోతాయి కదా, ఏర్పడతారు కదా కుటుంబాలు.
తండ్రి కొడుకు ఇట్లా కుటుంబాలు వేర్పాటు భూములు పంచుకుంటారు, ఫ్యామిలీస్ డిఫరెంట్గా ఉంటాయి, ఒకటే రేషన్ కార్డులు ఉంటారు. ఇట్లాంటి వాళ్ళ సమస్యలు కూడా పరిష్కరించడానికి గవర్నమెంట్ చాలా స్పష్టంగా, అయితే గవర్నమెంట్ మొదటి నుంచి ఒక ముచ్చట చెప్తుంది ఏంటంటే రేషన్ కార్డు ఎప్పుడు ప్రామాణికం కాదు, రేషన్ కార్డు అనేది ఎప్పుడు ప్రామాణిక ప్రామాణికం కాదు. కాబట్టి గ్రామీణ ప్రాంతాల్లో ప్రతి ఇంటికి ఆ అగ్రికల్చర్ ఆఫీసర్లను పంపించి ఫ్యామిలీ గ్రూపింగ్ చేస్తున్నామని చెప్పింది. రేషన్ కార్డు ఉన్నా లేకపోయినా రుణమాఫీ చేస్తామని చెప్పింది కదా గవర్నమెంట్. సో గ్రామీణ ప్రాంతాల్లో మీ ఇళ్ళకి వచ్చి వాళ్ళ వాళ్ళ వాళ్ళు డీటెయిల్స్ తీసుకొని నమోదు చేసి వీళ్ళంతా మీ ఫ్యామిలీ ఆ ఫ్యామిలీ అని చెప్పేసి ఆ మీ ఫ్యామిలీ వివరాలన్నీ నమోదు చేస్తారు. ఆ నమోదు చేసిన వాళ్ళందరికీ ఈ దఫా దసరాకి దసరా దసరాకి అటు ఇటు రుణమాఫీ జరిగే అవకాశం కనిపిస్తుందని గవర్నమెంట్ చెప్తుంది. కానీ రైతుల్లో మాత్రం ప్రశ్నలు చాలా స్పష్టంగా ఉన్నాయి. నేను చాలా వీడియోలు చేసిన, నా వీడియోల కింద కామెంట్స్ చేస్తున్నారు చాలామంది, రుణమాఫీ అవుతుందా లేదా అని చెప్పేసి. దీనిపైన గవర్నమెంట్ ఒక స్పష్టత ఇస్తే బాగుండనేది రైతుల నుంచి వ్యక్తమవుతున్న ప్రశ్న. గవర్నమెంట్ మాత్రం అక్కడక్కడ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు మాట్లాడుతున్నారు, ముఖ్యమంత్రి మాట్లాడుతున్నారు, మిగతా మంత్రులు పార్టీ నాయకులు మాట్లాడుతున్నారు. కానీ ఇప్పటికి జరిగింది రెండు లక్షల వరకే రుణమాఫీ అనే విషయాన్ని మర్చిపోతున్నారు. కేవలం రెండు లక్షల వరకే రుణమాఫీ చేసినాం, మిగతా ముచ్చట అట్నే పెండింగ్లో ఉందనే విషయాన్ని మర్చిపోతున్నారు. రెండు లక్షలు దాటి అప్పున్న వాళ్ళు బ్యాంకుల్లో రుణమాఫీ అవుతుందా కాదా అనే టెన్షన్లో ఉన్నారు. ఈ టెన్షన్కి మరి ఈ దసరాకి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సొల్యూషన్ ఇస్తాడా టెన్షన్కి లేదా అన్నది ఇప్పుడు ఆసక్తికరంగా మారుతోంది. రుణమాఫీ జరగని వాళ్ళు చాలామంది కామెంట్ చేస్తున్నారు. దీనిపైన గవర్నమెంట్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటే వేగంగా ఈ రుణమాఫీ ప్రక్రియ పూర్తవుతుందని మీరు అనుకుంటున్నారు? కామెంట్ చేయండి. మీ కామెంట్స్ పైన నేను మరో వీడియో చేయడానికి ట్రై చేస్తా. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ.